Welcome to Namsari. ఈరోజు నేను egg fried rice చేశాను. ఎగ్ ఫ్రైడ్ రైస్లోకి టమోటా వేస్ట్ చేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి మీరు కూడా. మరి నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇందులో నేను వేసేటువంటి ఇంగ్రీడియంట్స్ వచ్చేసి జీలకర్ర వేసుకున్న, అలాగే ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకుని వీటిని కొద్దిగా ఒక 2-3 మినిట్స్ ఆనియన్స్ ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకుంటాను. మీ దగ్గర కొత్తిమీర ఉంటే కొత్తిమీర కానీ వేసుకోవచ్చు లాస్ట్లో. నా దగ్గర కొత్తిమీర లేదు, అందుకే వేయలేదు. అలాగే చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నటువంటి టమోటా, ఒక్క టమోటా వేసుకుంటే చాలండి, సూపర్గా ఉంటుంది. అది కానీ బాగా పండుగా ఉండేటువంటి టమోటా వేసుకోవాలి. ఇలాగ టమోటా వేసుకుని టమోటా బాగా మెత్తబడేంత వరకు మనం బాగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనం హోటల్లో, రెస్టారెంట్లో వెళ్ళామంటే ఇక్కడ అక్కడ టమోటా వేసిండ్రు, అది మనకి ఎక్కువ మసాలాలు కనిపిస్తుంటాయి కదా. అలా కాకుండా మనం ఇలాగ ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. మనం ఇందులోకి మసాలాలు అయితే ఏం వేయట్లేదు. చివరిగా కొద్దిగా గరం మసాలా మాత్రమే వేసుకుంటున్నాను. అందులోకి మనకు కావాల్సినంత, అంటే మనకి సరిపడాన్ని ఎగ్స్ వేసుకోవాలి. నేనైతే 5 ఎగ్స్ వేసుకున్నాను, ముగ్గురికి సరిపడేలాగా చేసుకుంటున్నా. అలాగే మీరు కావాలనుకుంటే ఇంకా కొద్దిగా రైస్ తగ్గించుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. నేనైతే కొద్దిగా రైస్ ఎక్కువగానే వేసాను. ఇలాగ మొత్తం అన్నీ 5 ఎగ్స్ వేసేసుకుని మొత్తం అంతా బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై చేసుకోవడంలోనే మనకి టేస్ట్ అనేటువంటిది చాలా బాగుంటుంది. కాబట్టి బాగా మంచిగా లో ఫ్లేమ్లో మనం ఓపికతో కొద్దిగా ఫ్రై చేసుకున్నామంటే ఎగ్ రైస్ సూపర్గా ఉంటుంది. చూడండి, టమోటా కూడా వేసింటే కలర్ఫుల్గా చాలా బాగుంటుంది. మొత్తం అంతా మనం ఇదంతా ఈ ప్రాసెస్ అంతా లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. లేదంటే మనకు మొత్తం అంతా అడుగంటుతుంది. కాబట్టి ఇలాగ జాగ్రత్తగా లో ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు ఇలాగ ఫ్రై చేసుకున్నామంటే కరెక్ట్గా సరిపోతుంది. అలాగే మనం మందంగా ఉండేటువంటి కడాయి తీసుకుంటే మనకి ఈజీగా ఫ్రై అయిపోతుంది. మనం అలా కాకుండా ఏదైనా స్టీల్ది పెట్టుకున్నామంటే మనకి త్వరగా మాడిపోతుంది. కాబట్టి ఇలాగ మందంగా ఉండే కడాయిలో చేసుకుంటే మనకి ఈజీగా ఫ్రై అవుతుంది. లో ఫ్లేమ్లోనే మనం ఈజీగా ఫ్రై చేసుకోవచ్చు. చూడండి, ఇలాగ మొత్తం అంతా బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు చిన్న చిన్న ముక్కలుగా, మనకి పెద్ద పెద్ద ముక్కలు కాకుండా చిన్న చిన్నగా టమోటా అలాగే ఎగ్స్ అన్నీ బాగా కలిసేలాగా రైస్లో కలవాలి కదా, అందుకే చిన్న చిన్నగా ఇలాగ మనమంతా చేసేసుకొని ఇప్పుడు ఇంకొక 2 నిమిషాలు ఫ్రై చేసేసుకొని మనం ముందుగా రెడీ చేసుకున్న రైస్ని ఇందులోకి వేసేసుకోవడమే. ఇందులోకి సాల్ట్ కానీ వేయలేదు చూడండి, చివర్లో వేసుకోవాలి సాల్ట్ కానీ. యాక్చువల్గా ఎగ్లోకి మనం ముందుగా సాల్ట్ వేసామంటే ఆ టేస్టే మనకు సరిగా అంటే మనకి నచ్చదు, ఆ రకంగా ఉంటుంది. అందుకోసమే లాస్ట్లోనే వేసుకోవాలి మనం. ఎప్పుడైనా కానీ ఎగ్లోకి మనం చివరిలో వేసుకుంటేనే టేస్ట్ కరెక్ట్గా సరిపడుతుంది. ఇప్పుడు సరిపడంత రైస్ వేసుకుంటున్నా, అలాగే కారం వేసుకున్నా, అలాగే మిరియాలు సాల్ట్ వేసుకుంటున్నా, అలాగే మిరియాలు కూడా వేసుకుంటున్నా. మిరియాలు కచ్చాపచ్చాగా దంచుకొని ఇలాగా వేసేసుకుంటున్నా చూడండి. ఇప్పుడు మీ దగ్గర కొత్తిమీర ఉంటే ఒకవేళ కొత్తిమీర కానీ వేసుకోండి. అంతా బాగా మిక్స్ చేసేసుకోవడమే. ఇదంతా మీరు కావాలనుకుంటే ఫ్లేమ్ని కొద్దిగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఫ్రై చేసుకోవచ్చు, లేదనుకుంటే లో ఫ్లేమ్లో అయినా ఫ్రై చేసుకోవచ్చు. నేనైతే కొంచెం ఫ్లేమ్ పెట్టే మీడియం ఫ్లేమ్లో ఇలాగ మొత్తం అంతా బాగా ఫ్రై చేశాను. చాలా కరెక్ట్గా వచ్చేసింది. మరి రెడీ అయిపోయిందండి ఎగ్ ఫ్రై రైస్. చివరిగా కొద్దిగా మిరియాలు వేసేసుకొని ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకోవడమే. మరి నా వీడియో నచ్చితే లైక్ చేయండి.